ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. ఇక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మొదటిసారి వీడియోని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ మీకు అర్థం కాదు. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. తెలుగులో అచ్చులు మూడే. అవును, మీరు విన్నది నిజమే. సహజంగా తెలుగులో అచ్చులు పదహారు అని చెప్పుకుంటాం, కానీ తెలుగులో అచ్చులు మూడే అని మనకి వీడియోలో మీకు తెలియచేయబోతా ఉన్నాను. అది ఎలా అంటే, దేశ భాషలందు తెలుగు లెస్స అన్న తెలుగు వ్యాకరణ పండితులు కొందరు తెలుగుకు ఉన్న వ్యాకరణ దీపం చిన్నది అన్నారు. సంస్కృత భాష వ్యాకరణం, కౌముది వంటి గ్రంథాలను దృష్టిలో పెట్టుకుని తెలుగు వ్యాకరణ పండితులు ఈ మాట అని ఉంటారని చెప్పవచ్చు. తెలుగు వ్యాకరణ గ్రంథాలు అనగానే చాలామంది తెలుగు పండితులకు chinnayasuri రాసిన బాల వ్యాక బాల వ్యాకరణం, బహుజనపల్లి సీతారామశాస్త్రి రాసిన ప్రౌఢ వ్యాకరణం వంటి గ్రంథాలు మొదటగా గుర్తుకు వస్తాయి. ఆపై nannaya వీరచితమని చెప్పబడుతున్న ఆంధ్ర శబ్ద చింతామణి, మల్లియ మల్లియ రచన కవి జనాశ్రయం, అధర్వణుని అధర్వణ కారికావళి, కేతన ఆంధ్ర భాషా భూషణము, విన్నకోట పెద్దన కావ్యాలంకార చూడామణి, అనంతమాత్యుని ఛందోదర్పణం, వెల్లంకి తాతంభట్టు కవి చింతామణి, ముద్దురాజు రామన్న కవిజన సంజీవని, బాల సరస్వతి బాల సరస్వతీయం, అప్పకవి అప్పక అప్పకవీయం, గణపవరపు వెంకటకవి ఆంధ్ర కౌముది, అహోబిల పండితుని అహోబిల పండితీయం, కూచిమంచి timmana కవి లక్ష్మణసార సంగ్రహం, ఆడందం సూరకవి కవి సంశయ విచ్ఛేదం, శిష్టా కృష్ణమూర్తి శాస్త్రి హరి హరికారికావళి వంటి తెలుగు వ్యాకరణ గ్రంథాలు యాదికి వస్తాయి. తెలుగు వ్యాకరణ గ్రంథాలు పూర్వ పూర్వ కవుల పదప్రయోగాల వ్యాకరణ కార్యాల గురించి చెప్పినంతగా వ్యవహారిక భాష ప్రయోగాల వ్యాకరణాల గురించి చెప్పలేదు. మాండలిక భాషలోని యాసనందరి ఉదా ఉదాత్తనుదాత్త గణిత ధర్మాల గురించి అసలు చెప్పలేదు. తెలుగు ప్రబంధాలకే గాక తెలుగు వ్యాకరణ గ్రంథాలలో సైతం అనువాద శాతం అధికంగా కనపడుతుంది. చిన్నై chinnayasuri బాల vyakaranam, హరికారికావళి వ్యాకరణ గ్రంథానికి మకీకి మధ్య అని కొందరు చెబుతూ ఉంటారు. nannaya విరచితమని చెప్పబడుతున్న ఆంధ్ర శబ్ద చింతామణి ఆయన రచన కాదని చెప్పేవారు అధికంగా ఉంటారు. chinnayasuri రాసిన బాల వ్యాకరణానికి అనుబంధంగా రాసిన ప్రౌఢ వ్యాకరణాన్ని త్రిలింగ లక్షణ విశేషమని కూడా అంటారు. తెలుగు వ్యాకరణ గ్రంథాలు అనువాద మార్గానికి అధిక ప్రాధాన్యం ఇచ్చినట్టుగా కనబడుతుంది. సంస్కృత భాష వ్యాకరణాన్ని తెలుగుకు అనువాదం చేసేటప్పుడు మన తెలుగు వ్యాకరణ పండితులు వ్యాకరణ పరిభూ వ్యాకరణ పరిభాషిక పదజాలానికి అనేక అశాస్త్రీయ అర్థాలను కల్పించారు. మనిషి నోరు, నాసికల నుంచి జనించే అక్షర ఉత్పత్తి ఆధారంగా సశాస్త్రీయంగా సంస్కృతంలో sandhulu మొదలైన వ్యాకరణ అంశాలను చెప్తుంది. దాన్ని బట్టి ఆదేశం, ఏకాదేశం, ఆగమనం వంటి వ్యాకరణ పరిభాషిక పదాలకు శాస్త్రీయంగా అర్థాలకు చెప్తుంది. వేదాంగులైన శిక్ష వ్యా vyakaranam, ఛందస్సు నిరుక్తం, జ్యోతిషం, కల్పములో vyakaranam మూలాలు బాగా తెలియాలంటే శిక్ష నిరుక్తములు కూడా కొంత తెలియవలసిన అవసరం ఉంటుంది. లేకుంటే ఆదేశానికి ఏకాదేశానికి తేడా తెలియకుండా పోతుంది. chinnayasuri తన బాల వ్యాకరణంలో ఆర్య వ్యవహార దుష్టంబు గ్రాహ్యంబు అని అంటారు. నిజానికి తెలుగు వ్యాకరణ మూలాలు అటు సంస్కృత వ్యాకరణ మూలాలకి ఇటు వ్యవహారిక వ్యవహారిక భాష తెలుగు మూలాల్లోనికి వెళ్ళడం వల్ల సశాస్త్రీయ మార్గాన్ని అనుసరించకపోవడం వల్ల అలా చెప్పవలసి వచ్చినది అవసరం ఏర్పడింది. నేడు ఇంగ్లీష్ భాషలో ఇరవై ఆరు అక్షరాలుంటే అందులో ఏఈఐఓయు అనే అక్షరాలను అచ్చులని అంటారు. తెలుగు వ్యాకరణ ప్రకారం తెలుగు భాషకు పదహారు అచ్చులు పదహారు. అందులో అలు అలు అనే రెండు అక్షరాలు వాడుకలో లేవు. వాటిని తీసివేస్తే భాషకు అచ్చులు పద్నాలుగు అవుతాయి. ఆధునిక కాలంలో ఋషి అని రాయడానికి ఋషి అని ఆ హల్లును ఉపయోగించి రాసేస్తున్నారు. అలా రూ రూలకు తీసివేస్తే తెలుగు భాషలో పన్నెండే అచ్చులు మిగులుతాయి. శిక్ష వ్యాకరణ ధర్మాలను అనుసరించి ఆ ప్లస్ ఈ ఏ, ఆ ప్లస్ ఉ ఓ, ఆ ప్లస్ ఏ I, ఆ ప్లస్ ఓ ఓ ఇలా ఏఈఐఓ ఓలును మినహాయిస్తే తెలుగులో అచ్చులు ఆరు మాత్రమే మిగులుతాయి. ఇందులో దీర్ఘాచ్చులు తీసివేస్తే తెలుగు భాషకు ముచ్చటగా మూడంటే మూడు అచ్చులు ఉంటాయి. మనకు తెలుగు వ్యాకరణ పండితులు కొంత సంస్కృత వ్యాకరణ సాంప్రదాయాలను కొంత తెలుగు సాంప్రదాయాలను అనుకరించ అనుసరించడంతో తెలుగు భాషకు అచ్చులు పదహారు అయ్యాయి. కానీ వాస్తవంగా దీన్ని బట్టి మనకి మూడే అని తెలుస్తుంది. వాటి కలిపే పుట్టుకు వచ్చింది. తెలుగు అజంత భాష అయ్యింది. అవసరాన్ని బట్టి పరభాష వ్యాకరణ సాంప్రదాయాలను స్వీకరించడం తప్పు కాదు. కానీ పరభాష వ్యాకరణ సాంప్రదాయాల మూలాలను గ్రహించడానికి వాటిని స్వీకరిస్తే భాషకు మేలు కంటే కీడే ఎక్కువగా జరుగుతుంది. నేడు తెలుగు భాషలో ఇంగ్లీష్ పదాల జోరు పెరిగింది. ఇంగ్లీష్ భాష ఇంగ్లీష్ భాష పదాలు అధిక శాతం హలాంతులుగా ఉంటాయి. దానితో పదప్రయోగం వేగం పెరుగుతుంది. ఈ వాస్తవాలను గమనించి తెలుగు వ్యాకరణం రూపొందించుకోవాలి. కానీ మనవారు ఆర్య వ్యవహార దృష్టంబు గ్రాహ్యంబు అంటూ పాత పద్ధతుల్లోనే వెళ్తున్నారు. తెలుగు వ్యాకరణ పండితులు సంస్కృత వ్యాకరణ మూలాలను కూడా గ్రహించే ఉంటే అచ్చుల సమితి, హల్లుల సమితి, వక్రముల సమితి, వక్ర వక్రతమాల సమితి, కపటయాది సూత్రాలు, సంయుక్త వర్ణ సమితి, విచ్ఛేద వర్ణ సమితి, ప్రత్యాహార అక్షర సమితి అనే అంశాలు తెలుగు వ్యాకరణంలో ఉండేవి. వా పాణిని వంటి మహర్షులు సంస్కృత వ్యాకరణాన్ని గణిత ఛాయాబద్ధంగానే చెప్పారు. తెలుగు వ్యాకరణ పండితులు మాత్రం సంస్కృత వ్యాకరణంలోని గణిత ఛాయలకు తిలోదకాలు ఇచ్చారు. సంస్కృత వ్యాకరణ గ్రంథం కౌముదిలోని మహేశ్వర సూత్రాల్లో మొదటి సూత్రం ఆయి. వీటిని వ్యాకరణ పరిభాషిక పద ప్రకారం అన్నులు అని అంటారు. నిజం చెప్పాలంటే ఈ అన్నులు మూడే తెలుగు భాషలో ప్రధాన అచ్చులు అని చెప్పవచ్చు. కంప్యూటర్లోని ఫైల్ సిస్టమ్ అన్నులు అనే పదప్రయోగంలో ఉన్నది. ఇలా నేడు ఎంతోమంది సంస్కృతాంధ్ర వ్యాకరణాలను బోధిస్తున్నారు. సంస్కృతం సంగతి అలా ఉంచి తెలుగు భాషాభిమానులు జర ఆలోచించండి. విదేశీ శాస్త్రవేత్తలు ఏదన్నా కొత్త విషయాన్ని కనిపెడితే చాలు మనవారు ఇదంతా వేద పురాణ పురాణాతిహాసాల్లో పూర్వమే ఉన్న ఉన్నదంటారు. అంటే వారికంటే ముందే మనవారు ఎందుకు చెప్పారు? మన వారి పాండిత్యం ఎదుటివారిని విమర్శించడం తప్ప నవీన విజ్ఞాన రూపకల్పన పనికిరాదా? నిజం చెప్పాలంటే పాణిని విరచిత కౌముదిని మహేశ్వర సూత్రాలను శాస్త్రీయంగా పాణిని మహర్షి ఆలోచించిన విధంగా వివరిస్తే చాలు. అందుకనే తెలుగులో అచ్చులు ముచ్చటగా మూడే అని మనం ఈ చెప్పు చెప్పుకోక తప్పదు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి teachers couple talk channel.